Audio Jungle.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. అమర హై బాబాసాహెబ్ అంబేద్కర్, అమర హై బాబాసాహెబ్ అంబేద్కర్, అమర హై మహాత్మా పూలే, అమర హై సావిత్రిబాయి పూలే, అమర హై రమాదేవి అంబేద్కర్, అమర హై మాన్య కాన్షీరామ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, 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 వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ రమాదేవి అంబేద్కర్. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అమర హై మహాత్మా పూలే, అమర హై సావిత్రిబాయి పూలే, అమర హై రమాదేవి అంబేద్కర్, అమర హై బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ముందరికి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని. అట్లా ముందర వదులు వదులు ముందరకి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, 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 జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
సేవా సమితి కార్యాలయం నందు అంబేద్కర్ జయంతి కమిటీ మెంబర్ ఆ, వేణుగోపాల్ గారు ఆధ్వర్యంలో అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకాలో జరుపుకుంటున్న అంబేద్కర్ సేవా సమితి డెబ్బై ఆరవ దినోత్సవంగా మేము జరుపుకుంటున్నాం. ఆడవాళ్ళకి ఆ- ఆ, ఆడవాళ్ళు ఒంటరిగా తిరగడానికి కానీ చదువుకోవడానికి కానీ ఎంతో అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్
ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాజ్యాంగం డెబ్బై ఆరవ రాజ్యాంగం దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మనమందరము కలిసి ఆయన చేసిన ఆశయాలు ఎంతగానో నెరవేర్చాల. డెబ్బై ఆరవ సంవత్సర దినోత్సవం అందరూ సంతోషంగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతగానో మన పైన ఉంది. ఈరోజు మహిళలు సంతోషంగా ఉన్నారు. మనకంటూ ఒక నెమ్మది ఉంది అంటే, మనకు ఒక సురక్షణ ఉంది అంటే అది అంబేద్కర్ గారు చేసిన సేవ, ఆయన చేసిన త్యాగము. ఆయన అంత పై చదువులు చదివి మనకు రూల్స్ రూల్స్ పెట్టినారు అంటే దానికి కారణమైన రమాదేవి గారికి కానీ కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళకి నా వందనాలు.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మరి అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మా మిత్రుడు వేణుగారు అధ్యక్షతన వ్యవస్థాపక అధ్యక్షులు వేణుగారు, అలాగే ఉపాధ్యక్షురాలు మన దిల్షాద్ గారు, శ్రావణి గారు, నరసింహ గారు, ఇక్కడికి వచ్చినటువంటి మా అక్కలకి, నా అన్నలకి, మరి ముఖ్యంగా ముఖ్య అతిథి అయినటువంటి ప్రసాద్ కుడాల ప్రసాద్ గారికి ధన్యవాదాలు, జై భీములు. ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాం.
డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క రాజ్యాంగం అనేటువంటిది ప్రపంచంలోనే చాలా గొప్పగా కీర్తింపబడుతూ చాలా గొప్ప రాజ్యాంగం అని మనము సగౌరవంగా ప్రపంచవ్యాప్తంగా తల ఎత్తి తిరిగే విధంగా, తల ఎత్తి చూసే విధంగా మహనీయుడు, మహాపురుషుడు, ఈ జాతి ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రూపకల్పనతో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా, ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్తో పాటు ఆయన యొక్క భార్య అయినటువంటి రమాదేవి అంబేద్కర్ గారు కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పాలు పంచుకున్నారని మేము అంటున్నాం. దేనికంటే ఆయనని వివిధ దేశాలకు వెళ్ళి చదవాలంటే అప్పుడున్నటువంటి సాహు మహారాజ్ గారు కావచ్చు, అనేక మంది కావచ్చు, డబ్బు ఇచ్చి పంపించిన తన త్యాగంతో బిడ్డలని మరి బిడ్డల్ని వాళ్ళు రక్తహీనత చనిపోతున్నా వారిని కూడా పక్కన, అంటే వారిని కూడా కాదు, నా యొక్క భర్త యొక్క గొప్పతనమే, నా భర్త చేసేటువంటి ఆశయమే ఈ భావి భారత బహుజన రాజ్యాధికారానికి మొదటి తొలి అడుగు అనేటువంటి సంకల్పంతో రమాదేవి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిదాయకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఈరోజు అంటే డెబ్బై ఆరవ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మరి యొక్క డ్రాఫ్టింగ్ కమిటీకి ఆయన చైర్మన్ అయిన తర్వాత అనేక మంది డ్రాఫ్టింగ్ కమిటీలో కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తులు తమ తమ రాష్ట్రాల్లో తమ తమ కర్తవ్యంలో వాళ్ళు నిమగ్నమైతే ఈ భావి భారత బహుజన రాజ్యాధికారం కోసం, ఈ దేశ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజల కోసం ప్రతి ఒక్కరికి సమ సమానత్వం ఉండాలనేటువంటి ఆకాంక్షతో ఆయన రాజ్యాంగం రాశారు. మరి ఈరోజు ఆయన రాజ్యాంగాన్ని మనమంతా ఒప్పుకుంటున్నాం, ప్రతి ఒక్క పార్టీ చెప్తుంది. కానీ ఆయన రాజ్యాంగాన్ని పక్కదావు పట్టించేటువంటి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి అనేకమైనటువంటి నల్ల బిల్లులు దీనికి కారణము. మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటిది స్త్రీమూర్తికి ఓటు హక్కుని కల్పించినటువంటి గొప్ప మహాత్ముడు ఎవరన్నా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, సరి సమానత్వము, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆకాంక్షతో రాసినటువంటి రాజ్యాంగమే. ఈ రాజ్యాంగాన్ని కూడా మనువాద రాజ్యాంగం చేయాలన్నటువంటి కుటిల కుతంత్రాలు జరుగుతున్నటువంటి పరిస్థితులు వ్యక్తమవుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పులహారాలు వేస్తారు, ఆయన ఆలోచన విధానాన్ని గండి కొట్టేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక మరొక్కసారి చెప్తున్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి మూల నివాసులంతా సంఘటితం అవ్వాల్సినటువంటి అవసరం ఆసన్నమవుతున్నది.
బహుజన భావి భారత బహుజన రాజ్యాధికారం కోసం పనిచేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు మహాపురుషులను స్మరించుకుంటూ వారి యొక్క ఆశయ సాధనకి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి రాజ్యాంగ డెబ్బై ఆరవ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.